మహాత్మా గాంధీ పోరాటం అప్పుడు బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలన చేస్తే మహాత్మా గాంధీ శాంతియుతంగా ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన స్వతంత్రాన్ని ఆ రోజుల్లో అప్పుడు అంటే దళితులు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ చాలా పేద వర్గాలుగా ఉన్నాయి. మీకు కూడా తెలుసు, అప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు మనకు ఎస్సీలు ఏ విధంగా ఉండే, బీసీలు ఏ విధంగా ఉండే, ఈ విధానాన్ని అంతా మనం చదువుకోక, ఎస్సీలు చదువుకోక, బీసీలు చదువుకోక వెనుకబడి మనకు తిండికి లేక గ్రామాలల్లా ఎస్సీలను కనీసం ఇళ్ళకు రానియకుండా ఊరి దగ్గరికి కూడా ఒక అగ్రవర్ణాల వారు, అదే బాపనోళ్ళు, ఇంకా ఇంకా పెద్ద కులాలోళ్ళు కనీసం మాదిగోళ్ళు, మంగళోళ్ళు అనే జాతిని దగ్గరికి కూడా రాని అనేటువంటి స్టేజ్లో ఆ రోజు భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారితోని ఒక రాజ్యాంగాన్ని రచించి అందరూ సమానులే, మాల లేదు, మాదిగ లేదు, కుమ్మర్ లేదు, కమ్మర్ లేదు, ఈ భారతదేశంలో అందరికీ సమానమైన చదువు ఉండాలి, అందరూ ఉద్యోగాలు చేయాలి అనే ఆలోచనతోని ఆ రోజు రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనము మనకు కాక అంటే మీకు కాకపోయినా మీ పిల్లలకు మళ్ళీ పిల్లలకు ఉద్యోగాలు, చదువులు. ఆ రోజు స్కూళ్ళల్లో మాలమాదిగలు కానీ ఇంకా ఇతర కులాలోళ్ళు కానీ స్కూల్కు పోవాలంటే అలా పక్కకు కూర్చోకుండా వాళ్ళని అంటరాని వాళ్ళు కానీ ఈరోజు ముందుకు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చి రిజర్వేషన్లు కల్పించి ఈరోజు మనం ముందుకు తీసుకుపోతుంది. ఇటువంటివన్నీ రద్దు చేయాలి. మళ్ళీ పాత విధానాన్ని ఎవరైతే అగ్రవర్ణాల వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఏ విధంగా ఈ శాస్త్రాలు ధర్మాలు అని చెప్పేసి మన మీద లేనిపోని దురాలోచనతోని మన మీద రుద్ది మనని అందరినీ మళ్ళీ వెనకటి రోజులకు తీసుకుపోవడానికి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. రానున్న రోజులలో ఈ బీజేపీ ఏమంటదంటే దేవుడు దేవుడు, హిందూ దేవుడే, హిందూ దేవుడే అని చెప్పేసి మనకు దేవుళ్ళ మీద ధ్యాసని రెచ్చగొట్టేసి పంచాయతీలు పెట్టే ఆలోచన చేస్తుంది. అటువంటి ఆలోచనలు మనం, ఇది లౌకికవాదము. కొన్ని వందల సంవత్సరాల నుంచి, ఏళ్ళ సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని బ్రిటిషోడు పరిపాలించుడు. అంతకంటే ముందు మొఘల్ చక్రవర్తులు ముస్లిమ్స్ పరిపాలించారు. అయినా ఇవాళ ఆ రోజులల్లో మనకు మన దేవుడిని మనం మొక్కినాం. వందల ఏళ్ళ నుంచి, వేల ఏళ్ళ నుంచి మనం హిందువులుగానే ఉన్నాం, హిందూ దేవుళ్ళనే మొక్కినాం. మనకి ఇప్పుడు కూడా వచ్చే ఎటువంటి ఆ హిందువుల మీద ఉన్నటువంటి ఆ దాడులు కానీ ఏవి కానీ 15 సంవత్సరాల నుంచి ఆ హిందుత్వవాదాన్ని ఎత్తుకున్న ఈ బీజేపీ మాత్రమే ఇవాళ హిందువుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్తుంది. అవన్నీ మనం నమ్మొద్దని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
మాకు సార్వభౌమత్వం, సామ్యవాదం, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదల్లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
మాకు సార్వభౌమత్వం, సామ్యవాదం, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని
దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మాకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలోని అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాం.
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మాకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలోని అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ